Class 4 employees association నుంచి ఆంజనేయులు, సో వారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నా.
సీతారామయ్య సార్ దగ్గర మనం పనిచేసినాం. సార్ని చూడంగానే మన ఇంతకుముందు రవీంద్ర సార్ వచ్చిండు, శ్రీ గారు, ఆ సార్ దగ్గర పనిచేసినాం. ఆ సార్ రిటైర్మెంట్ కాగానే మన సీతారామయ్య సార్ వచ్చిండు, ఆ సార్ దగ్గర కూడా పనిచేసినాం. చేత చేస్తుంటే చాలా మంచిగా అనిపించింది. మంచి వ్యక్తి, మంచి మనసున్న మహారాజు, ఎన్న ముద్ద అటువంటి గుణం, మంచి గుణం. ఎప్పుడైనా ఏమైనా ఏదన్నా అనుకున్నా కానీ ఏదైనా చెప్పినా కానీ ఏదన్నా చెప్తుంటే మంచి ధైర్యంగా చెప్పే ఉన్న సారు మంచి చెప్తున్నా మాకు ధైర్యంగా. ఫైల్ వంటవైనా ఏంటమ్మా అని అడుగుతుండే సార్, ఫైల్ ఆడ పెట్టమని మంచి మాట మాట్లాడుతుండే, మంచిగా చెప్పి సంధానిస్తుండే. సార్తో చాలా సంతోషంగా ఉన్నాం, సంతోషంగా పనిచేసినాం. చాలా సంతోషంగా మంచి మంచి మనసు ఎప్పటికీ వారు వాళ్ళు మేడం గారితో కానీ సారు వాళ్ళ పిల్ల పాపతోటి బిడ్డలతోటి వాళ్ళతో అందరితోటి సంతోషంగా జీవితం గడపాలని ఆ భగవంతుని కోరుతున్నాము.